Telangana సర్కార్ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని కూడా అనుకోవచ్చు. సో స్టూడెంట్స్కి గుడ్ న్యూస్, ఉచిత డిగ్రీతో పాటు ఉద్యోగం ఆఫర్ కూడా. తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ విద్యా సంస్థలకు టీఎంఆర్ఈఐఎస్కు చెందిన ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా డిగ్రీ కోర్సుతో పాటు ఉద్యోగం ఇవ్వనున్నట్లు కార్యదర్శి ఆయేషా ఖాన్ తెలిపారు. టీఎంఆర్ఈఐఎస్ ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. M P C, BiPC, pharma technology, M L G bridge కోర్సుల ద్వారా రెండు వేల ఇరవై మూడులో ఇంటర్ పాస్ అయిన లేదా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో రాయనున్న అభ్యర్థుల అర్హతలు అంటే అర్హులు యాభై శాతం ఉత్తీర్ణత మార్కులు కలిగి ఉన్న ఇరవై ఏళ్లలోపు అభ్యర్థులందరూ కూడా అర్హులుగా తెలిపారు. క్యాంపస్ సెలక్షన్స్ ఈ నెల ఇరవై ఒకటిన టీఎంఆర్జే కరీంనగర్ బాలికల టూ కరీంనగర్ బస్టాండ్ సమీపంలోని, అదేవిధంగా ఇరవై రెండున T M R vocational junior college Nizam Nizamabad Baluru Baluru four అనమాట, నిజామాబాద్ ధర్మస్థలం. ఇరవై మూడున టీఎంఆర్ జూనియర్ కాలేజీ నిర్మల్ బా నిర్మల్ బాలురు ఒకటి అనమాట. ఇది ఆర్డీఓ కార్యాలయం చించోలి సమీపంలో గల కేంద్రాల వద్ద అయితే క్యాంపస్ సెలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఎంపికైన విద్యార్థులకు పదకొండు వేల నెలసరి జీతం, తొలి రెండు సంవత్సరాలు రాయితీతో కూడిన వసతి సౌకర్యం, ఉచిత రవాణా సదుపాయం, తొలి రోజు నుంచి కంపెనీ చట్టాలకు అనుగుణంగా అభ్యర్థులు ఉండటంతో పాటు ఎంపికైన అభ్యర్థులతో పాటు కుటుంబ సభ్యులకు ఈఎస్ఐ సౌకర్యం కూడా ఉంటుందని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు చదువుతో పాటు జాబ్ కూడా ఇస్తుంది. అది కూడా ప్రభుత్వం అండర్టేకింగ్లో ఇవ్వడం అంటే ఇది చాలా ఫస్ట్ టైం అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.